వచ్చింది స్కూటీ మీద. తిన్నావా?
స్కూటీ మీద వచ్చి
ఆ రాసినాం. నీ
నీ హోంవర్క్ చెప్పు. వాళ్ళ హోంవర్క్ కంప్లీట్ అయింది కానీ నీ హోంవర్క్ కంప్లీట్ అయింది కానీ నీ
ఏ ముందు వాళ్ళ గురించి మాట్లాడతావు, హోంవర్క్ లేదు.
ఆ థమ్స్అప్ దాపోరి నాయనమ్మకి చెప్పకూడదు, మళ్ళా మళ్ళా రేపు ఇప్పిస్తా, ఎల్లుండి ఇప్పిస్తా. మాటలు మాట్లాడతాడు.
ఏం చేసిండ్రు? ఏం చేసిండ్రు? రాలేదు వీళ్ళందరూ. దగ్గాల మింగ.
మన నవ్వసలేదు.
ఎవరు ఎవరు చెప్పారు చెప్పురా?
Sorry ass D J.
అంజిగాడే.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.
మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఆవేదన అర్థం.
ఇప్పుడైతే మా నాయనమ్మకు మా తాతకు పుల్లలు పెట్టినాం. ఈ వీడియో
సార్ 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 ఏంటి సార్ అది?
పుల్లలు పెట్టినాం. ఈ వీడియో అయితే ఇప్పుడు చూడురి ఎంత గట్టిగా ఉంటుందో. మొన్న మా ఊ- మా మీన ప్రాంక్ చేసింది. ఇప్పుడు మా నాయనమ్మకు మా తాతకు పుల్లలు పెడతా, లోపలికైనా పెడతా. ఓకే పోతున్నా.
నువ్వు మనిషివా పశువురా? నీ వంకర పళ్ళుకి తింగర బతుక్కి కంఫర్ట్స్ కావాలరా కంఫర్ట్.
చలో నడవండి రా, చెప్పులు చేస్తాండి.
నా ఫోన్ ఎక్కడ మరి?
నాయనమ్మ తిన్నావా?
తిన్నా.
అంటే తాత ఎక్కడ పోయిండు?
మీ ఏం పడే నాకేం తెలుసు.
ఏమో లేదుగా. నాయనమ్మ తిన్నావా?
తిన్నా. ఇది సాయంత్రం టైం చాయ్ తాగే టైం తిన్నావా అని అడుగుతున్నావు. నువ్వు తిన్నావా?
నీకు ముఖ్యమైన విషయం అదేమో ఒక ముఖ్యమైన విషయం.
ముఖ్యమైన విషయం చెప్పాలంటే వీడియో పెట్టాలా?
తాత కావాలి. తాత
తాత కావాలంటే వీడియో పెట్టుకొస్తాడా?
వస్తాన్నాడు. అయితే ఒక విషయం అందరికి తెలియాలి, అందుకనే వీడియో పెట్టినా.
ఏం తెలియాలండి?
తాత రాని తాత
తాతకి తాతకి ఏంది క్లారిటీ చెప్పు. చెప్ప చెప్పాలి నాకు వీడియో చెప్పడానికి వస్తా, నాకు చెప్పడానికి వస్తా.
తాత కావాలి కదా తాత.
తాత ఎక్కడ పోయినా నాకు చెప్పిపోయిందా? అయితే నా జోబులో ఉన్నాడా, లేకపోతే నా చీర కొంగులో కప్పుకున్నాడా, లేకపోతే నా చీర కొంగులో కప్పుకున్నాడా?
వెళ్తాడు రా, మేము వీడియో చేస్తుంటే తాత ఒక ఆయనతో మాట్లాడింది, తిన్నావా, ఏం చేస్తున్నావు,
అమ్మాయా పెళ్ళైనా
అమ్మాయి
నువ్వు చూసినావా?
చూసినావా వీళ్ళందరూ చూసినాం.
అదే మీరు ఎక్కించి పుల్లలు పెడుతుర్రా?
మేమంతా చూసినాం.
అయ్యో
తాత తక్కువడే కాదు.
నిజం
వీళ్ళంతా
వీళ్ళంతా చూసినాడు.
నువ్వు కూడా చూసినావా?
మేము అందరం వీడియో చేస్తున్నాం, తాత ఆడ కూర్చున్నాడు డబ్బకాడ.
నువ్వు కూడా చూసినావా? కూర్చొని
ఆయన వచ్చింది స్కూటీ మీద, తిన్నావా,
స్కూటీ మీద వచ్చి
ఏం చేస్తున్నా అని మాట్లాడుతుంటే వీడియో తీసామంటే ఇంకా వీడియోలు ఉన్నాం మేము చూడలే. లాస్ట్కు ఇంకా చూసినాం, శ్రీ ఏమనొద్దు నాయనమ్మకి చెప్తున్నాను రా అని ఇంకా మెల్లసంగం వీడియో చేసుకుంటున్నాం. ఇంకా అంతే.
ఏం పేరంట బరావది?
ఆయన పేరు సంజ,
అమ్మా
పేరు సంజన్ అంట.
ఏమైందిరా?
మరి
చెప్తారా నాన్న పదింటికి అయితే రాని.
ఓ వస్తుంది తాత,
వస్తుంది వస్తుంది తాత.
గుంపులు గుంపులు చాలా గురుకులారం అయింది.
కుసా ఏ లేరా కుసా కుసా, నీ గురించే డిస్కషన్.
కుసా కుసా నీకోసమే
నేనేం చేసింది? నా గురించి డిస్కషన్ ఉంది.
ఏం చేసినావో, ఏం చేయాలనుకుంటున్నావో, ఏం చేయబోతున్నావో ఎవరికి తెలుసు. కానీ
ఏ ఇప్పుడు స్కూల్ ఎప్పుడు వచ్చారు?
మేము ఇప్పటిదాకానే వచ్చినాం.
మరి హోంవర్క్ లేదు?
నిన్న నిన్న సండే
ఆ రాసినాం నీ గురించి ఒకటి చెప్పు.
నీ హోంవర్క్ చెప్పు. వాళ్ళ హోంవర్క్ కంప్లీట్ అయింది కానీ నీ హోంవర్క్ కంప్లీట్ అయింది కానీ నీ హోంవర్క్ ఏందో చెప్పు.
ఏ ముందు వాళ్ళ గురించి మాట్లాడతారు, హోంవర్క్ లేదు?
ఆ ఉంది, రాసే వచ్చినాం.
అలా గురించి
రాసే వచ్చారు.
ఒక ముఖ్యమైన విషయం, ముఖ్యమైన విషయం మా నాయనమ్మకి తెలిసేసుడు.
ఏం విషయం రా?
నువ్వే హోంవర్క్ చేస్తున్నావు బయట అది చెప్పు. అని కానీ ఇక్కడ చూడు, అక్కడ కాదు. నీ కథలేం కథలు, వీడియో వీడియో తీస్తా అని చెప్పి బయటికి వెళ్ళి ఏం కథలు కొడుతున్నావు, వెళ్ళి ఏం కథలు కొడుతున్నావు?
నేనేం చేసిండే? ఎందుకు అదా ఏం చేసినా నేను?
నవ్వుతావు నీకు ఇంత నవ్వొస్తుందా నీకు? నాకు సీరియస్ గా చూస్తుంటే
మరి నేనేం చేసినా? ఏం చేసినా రే చెప్పరా?
చెప్పిరు ఇప్పుడు దాకా ఎవరో సందే అంట కదా, బయట ఎవరో స్కూటీ వేసుకుని వచ్చిందంట, ఎర్ర స్కూటీ.
ఎవరాళ్ళు?
నవ్వుతావు, నేను సీరియస్ గా మాట్లాడుతున్నా.
ఎవరు లేరు. ఏంద్రా ఏమన్నా ప్రాంక్ చేస్తారా నాయన?
ఎందుకు నా వస్తుంది తాత?
చెప్పురా ప్రాంక్ అంటే చెప్పురు.
నువ్వు నిన్న మాట్లాడినావా మాట్లాడలేదు కదా? మాట్లాడలేదు అక్కడ చెప్పు.
నేను ఎవరితో మాట్లాడలేదు
నేను చెప్పరా.
మాట్లాడినావు, మేము వీడియో చేస్తుంటే నువ్వు డబ్బకాడు ఉన్నావు, మేము చూసినాం.
మన్నించయ్యా తప్పు మన్నించయ్యా.
ఏం చేస్తున్నావు, ఎవరికి వస్తున్నావు, అది దాన్ని మాట్లాడుతుంటే మేము విన్నాం.
నిజంగా. మీరు చెప్పగడి చెప్పగడి
ఆడ కూర్చో.
అమ్మో నేనేం చేయలే మధు, నాకు అవన్నీ ఏం తెలియదు.
నువ్వు నమ్మకు నాయనమ్మా, నువ్వు తాత మాటలు పట్టించుకో.
ఇక్కడ ఫస్ట్ నవ్వకు, నువ్వు నవ్వకు.
కిరా నువ్వు నువ్వు ఆడ కూర్చో,
నాకు తెలియదంటే
ఆడ కూర్చో నువ్వు నాయనమ్మ.
ఐస్ అయిపోడు కానీ నవ్వుతే ఎవరు ఐస్ అయిపోరు.
ఏంది ఏందో చెప్పు.
ఏం కాదు, ఏమేం కథలు పట్టు ఫస్ట్.
నేనేం మళ్ళీ
పడండి చెప్తారా? వీళ్ళు పిచ్చోళ్ళ? నేను కూడా పొద్దుస్మాన్ చెప్తా నేను ఉంటానా, నేను కూడా వాళ్ళు ఉంటారా, నేను ఉంటానా, నేను కూడా వాళ్ళు ఉంటారా?
ఏ ఏంద్రా మీరు ఏం చేసిర్రా మీరు? నాకు అర్థం కాదు.
ఆడ వీడియో తీస్తుంటే ఎవరితో మాట్లాడినావు?
పుల్లలు పెట్టుకుంటే ఉంటారా మీరు?
పుల్లలే పెడుతురు పుల్లలు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇంక ఊర్రే ఆయన అక్కడ ఊర్రే, మీరు ఎందుకు పుల్లలు పెడతారు?
మేము పోం తాత, ఇప్పుడు అది పెట్టినాము.
అది క్లారిటీ కావాలా
ఎందుకు క్లారిటీ కావాలి?
ఏందో చెప్పు.
మొత్తం క్లారిటీ అది ఎవరని
ఎవరు చెప్పారు నందు?
నువ్వే మాట్లాడలే డబ్బా డబ్బా మాట్లాడలే చెప్పురా.
ఎవ్వరు చెప్పారు?
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మాట్లాడలేదా?
ఇదేంట్రా ఇది? చెప్పు.
నీదేంది చెప్పు ఫస్ట్, నీదేంది చెప్పు, చెప్తే మా ఏందో బయట పడుతుంది చెప్పు.
ఏం చేసిండ్రా నేను?
ఏం చేసినా మా నాయనమ్మకి అన్యాయం చేసినా అని చూస్తున్నా అట్లా.
అన్యాయం చేసి దాకా
నాయనమ్మకు నేను ఏం చేస్తున్నా?
ఆ,
నేను నాకు అర్థం కాదు.
అన్యాయం చేసి దాకా
అన్యాయం చేస్- ఆ.
నేనేం చేస్తున్నా? నేను
ఫోన్ నెంబర్ ఇప్పించుకున్నాం మేము, ఫోటోలు చూసినాం.
ఫోటోలు చూసి
ఆ రవణ దాంట్లో ఫోటోలు చూసినాం మేము.
నేను ఎక్కడ
ఆ, మీ ఇద్దరు మాట్లాడుతుంటే
ఎక్కడెక్కడ దాకా పోతుంది
ఏ మెంటల్ ఎక్కాక నాకు బీపీ లేక
నాకు బీపీ లేక ఫస్ట్ నిన్ను నేను వీడియో కోసం అని నేను వీడియో కోసం అని నేను బయటకు పంపిస్తు నువ్వు కథలు పడుతున్నావా?
పుల్లలే పెడుతురు, పుల్లలే పెడుతురు.
మరి ఏంద్రా ఇది సంసారం? మంచిగా ఉన్న సంసారంలో
ఆ, అబ్బా, అబ్బా, మంచిగా చెప్తున్నావు.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
నువ్వు చెప్తున్నావు, నేను ఏదో నువ్వు చెప్పు అంతే. వాళ్ళ మీద కావాలని ఇంకా భయపడతారు అని కొడితే వాళ్ళు భయపడతారు అంతేనా?
ఎందుకు కొడితే భయపడి చెప్తారు?
ఆ, మరి ఇంకేంటి?
నేను ఏం చేసినా నేను తెలియదా? నేను ఎట్లా
మరి తెలియదు. చెప్తున్నారు కదా.
ఈడ ఇంట్లో అట్లే ఉంటున్నావు కానీ బయట
ఆ, చూసినా?
నేను నిజం చెప్పు నందు.
కాదు చెప్పు, ఏం లేదు. ఇప్పుడు ఇప్పుడు చెప్పు, నువ్వు నిజం చెప్పు.
ఫోన్ నెంబరు, ఇంకేం
అంత కుమ్మకై కొట్లాట పెడుతురే, కొట్లాట పెడుతురే.
ఏం కాదు, వాళ్ళు చూసిందే
లేనమ్మా, చూసినాం.
మీరు కావాలని లొల్లి పెడుతురే.
అంత చేస్తే రవాణా
తాత వాళ్ళు ఎవరో పిలుస్తారు పోయి అట్లా పోవే.
ఆ, ఆయన అక్కడ పంపించి ఆ తాళం తీసిండు. ఇంకా అలా కూర్చొని మాట్లాడుతుంటే మేము కిటికీలాగా చూసినాం.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా. అరే బతుకుంటే వాళ్ళ గొయ్యి కప్పి గొయ్యి తీసి పాతే నా కొడుకు.
తప్పు చేయలేదు కాదు, నేనేం చెప్పాలి? నాకు ఏమర్థం నాకు వస్తుందిరా.
మరి మీరు నవ్వువా?
నేను ఎప్పుడన్నా చేసినా?
మేము చూసినా తాత, మా కళ్ళు ఉండయి.
ఏంది?
మా కళ్ళు ఉండయి.
పనులు ఉన్నాయి.
ఆ చూసినా మేము.
నేను ఎప్పుడు చేసిండ్రా?
దేవుడు అని చెప్పాను తాత,
ఏ అవన్నీ కాదు, నువ్వు ఊరికే చెప్పు. నువ్వు అవన్నీ ఇప్పుడు సీరియస్ అయ్యి ఇప్పుడు దాకా నేను ఏదో అన్నాను.
ఏ పిచ్చి మొక్కం, నేనేం చేయలే. మెంటల్ అయినా లేచినా నీకు?
నీకు లేచింది, నీకు లేచి పిచ్చి లేచి
ఆ మళ్ళా మా నాయనమ్మ మీకు కొట్టినాయా? మా నాయనమ్మకి అన్యాయం చేద్దామని చూస్తున్నా
వాడిన
నేనేం చేయలే.
ఇప్పుడు నవ్వకు.
నువ్వు నాకు
నువ్వు ఇవ్వనన్నా కనుకో బయట నేను ఏమైనా తప్పు చేసి
కనుక్కున్నది చెప్తలేరా? నువ్వు వీళ్ళనే నమ్మతలేవు ఇంక మీ- మీ-
ఆ తాత ఒకసారి రావణకు ఫోన్ చేశాడు, రావణకు ఫోన్ చేశాడు, ఫోన్ ఉండదు.
మొత్తం మీద ప్రాంక్ చేస్తుర్రు వీళ్ళు.
నీకు ఫ్రాంక్ నిన్ను ఫ్రాంక్ చేసి
అది ఎందుకంటే ప్రూఫ్ కోవడానికి పెట్టినాం, ప్రూఫ్ అందరు చూడాలని అది పెట్టినాం.
ఏంది పెట్టింది?
అది అందరికి దేశంలో మొత్తం ఇట్లా వేసుకుని సీన్ అని తెలవాలని అట్లా పెట్టినాం, వేసుకుని సీన్ అని తెలవాలని అట్లా పెట్టినాం.
వీడియో.
నేను తప్పు చేస్తున్నాను?
ఆ, మేము చూసినాం.
మీరు చూసినారు? అరే అంజీ, నిజం చెప్పు.
అయ్యో నిజం చెప్పానికి మేమన్నా?
నిజం చెప్పు, దెబ్బలు తినకు. ఇంకా నాకు సంకి ఫిరాయిస్తే ఏట్లు పడతాయి, చెప్పు.
ఇంకేం చెప్పాలి తాత మేము? నువ్వు చేసినావు.
ఇడు రాలేడు లేదు. ఏం తెలుసు?
ఎందుకు
ఏ నువ్వు మెంటల్గా
ఇప్పుడు ఎర్ర ఆయన.
ఏం లేరా ఆయన?
ఆ కోట మళ్ళా చెప్పినట్టు పోరా పో, ఈడేముందిరా నీకు అని ఊపుతాడు.
చూసినావా? ఇంకెంత కా- చెప్పురా, నువ్వు చెప్పు.
ఏకేనా? చెప్పరా.
నువ్వే
అదేంది దాన్ని ఏమంటారు? గదే మీ ఊర్లో అది సంధ్య అని లేదు, డి సంధ్య ఆమె.
ఈ సంజయ్ వారు ఏంది?
ఏ అబ్బో, చిన్న మాట్లాడకాయా?
సేమ్
ఏయ్, నడు, అక్కడ పిచ్చి మొఖం దానా.
ఏంది నాడ పిచ్చి మహనా, నా పిచ్చి మహనా.
క్యారెక్టర్ ఉంది నీకు.
వా- ఏంది?
క్యారెక్టర్ ఉంది. ముందర ఏదో నడుస్తుంది నీకు, నేను చూస్తున్నా.
నేనేం చేయలే, నేను చేసేటోని కానీ చేయను, నాకు అవసరం లేదు. ఓకే,
అవసరం లేదు, స్టైల్గా తయారై బొట్టు పెట్టుకొని మంచిగా.
కదా? ఏం చేస్తున్నా చెప్పు కదా నువ్వు.
నువ్వు
నేను ఏం చేస్తున్నా చెప్పు, నిజం చెప్పు.
డబ్బా కింద ఏంది?
ఆ?
ఎవరిదా?
ఏందిరా మీరు అందరూ ఫిక్స్ అయ్యొచ్చురా? నాకు అర్థం కాదు.
ఏంది ఫిక్స్?
నిజం చూసి కాబట్టి నిజం.
ఆ, ఇదొకటి మర్చిపోయాను నేను, మా బిర్యానీ ప్యాకెట్ మళ్ళీ బిర్యానీ ఇంత పెద్ద థమ్స్ అప్.
మాకు ఇచ్చి
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
తెస్తావు ఇంట్లోకి?
ఎట్లా ఎట్లా నాన్నమ్మ?
తెస్తావు? ఆ.
ఆ, ఏం థమ్స్ అప్ దాపోరి నాయనమ్మ చెప్పకూడదు, మళ్ళా మళ్ళా రేపు ఇప్పిస్తా, ఎల్లుండి ఇప్పిస్తా. మాటలు మాట్లాడతాడు.
చేసు, ఎట్లా చేస్తావు?
నేను ఏ- ఏం చేసిర్రా?
బిర్యానీ ప్యాకెట్లు దాకా
ఏయ్, జరు.
మెంటలకి నా మీద నీకు లేవన్నా?
నీకు మెంటల్ వేసిందా?
ఏంది మరి మా నాయన మమ్మీని కొడుతున్నావు?
ఏయ్, చెప్పరా, నిజం చెప్పండి రా, మీరు చెప్పండి ఫస్ట్.
అయ్యో నిజమే నిజమేనా?
అబద్ధమా నిజమా?
ఈ నాకు నాకు ఇది సరే, వెళ్ళు. నువ్వు ఎట్లా నమ్మావు ఫస్ట్?
ఫస్ట్ నేను నమ్మడం వాడిని అడుగుతున్నా.
ఎందుకు నమ్మినావు?
అడుగుతున్నా.
ఎందుకు నమ్మినావు?
ఫోటోలు ఉన్నాయి. మా నాయన
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఏయ్, ఒక్క నిమిషం ఉండు.
అలా కూర్చో.
అదే దుబ్బం కానీ అదికే అందుకే బిల్డికే నీకు నిజం చెప్పిస్తా నేను. ఆ? నువ్వు ఎట్లా నమ్మినావు చెప్పు ఫస్ట్.
అరే నీ పక్కన
ఫోటోలు ఉన్నాయి, బిర్యానీ తిన్నావు, థమ్స్ అప్ తాగినావు, మేము చూసినాం.
అగో ఇప్పుడు ఎవరైనా
అలాని అడుగు. ఏ దాని అక్షరం ఇంతమంది ఉన్నారు, అడుగు.
ఏ చెప్పండి.
ఏ చేసినా చేయలేదా?
ఏం చేసిండ్రు? ఏం చేసిండ్రు? రాలే వీరందరూ. ఏం చేసిండ్రు?
అందుకనే కొడుతున్నావు కాబట్టి సాయంత్రం.
ఏం చేసిన నేను? కొడుకులా మీరు కదా.
ఏ నిజం చెప్పండి.
నిజమేనా? అందుకనే నవ్వుతున్నావు, కిల్ల కిల్ల ఫేస్ చూడు.
పిల్లకి అంటే నాకు కోపము, ఏం చేయాలి? కోపం పడాలనా లేకపోతే ఏడవాలనా దగ్గాలనా మింగ?
నవ్వు, నవ్వు. మన నవ్వసలేదు. మేము చూసినాం. రవణ అడుగు ఫోన్ చేసి.
ఏ రావణ?
రవణను.
రవణకి ఏ చూసి?
అందుకనే ఫోన్ ఉండదు, ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది. ఇప్పుడు ఫోటోలు ఉన్నాయి అలా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది. ఇప్పుడే ఛార్జింగ్ పెట్టినట్టు. ఆ ఎలా వీడియోలా అది ఫోటోలు బండి ఎవరు తీసిరు, ఫోటోలు తీసి అంటే స్విచ్ ఆఫ్ అయింది అన్నాడు. నువ్వు అక్కడ పోయి మమ్మల్ని నీ పని చేపిస్తున్నావు.
అరే ఇగో నిజం చెప్పురా, నువ్వనే చెప్పురా.
నిజంగా నిజంగానే.
నేను ఏం చేసిన చెప్పురా. నువ్వు ఎవరు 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 పుల్లలు పెట్టి చెప్పురా.
ఎవరు పెట్టలే.
నిజం చెప్పు.
నిజంగా.
పుల్లలు పెట్టడానికే మేము
ఎవరు ఎవరు చెప్పారు చెప్పురా.
అందియాడే.
అంతేగాడే పెట్టింది.
లంచోడా, నీకు బిర్యానీ ప్యాకెట్ ఎవరు ఇప్పిస్తున్నారా?
చెప్పు.
ఇప్పుడు చెప్పు.
ఏ? ఏ?
ఇది మొత్తం ప్రాంక్ ఫ్రెండ్స్, నమ్మకూరే. ఇలా.